అందరూ చాలా గొప్పగా చెప్పారు, అది ఉన్న వాస్తవం. తాను ఇంకా తన గురించి ఎంత చెప్పినా తక్కువనే, అంటే సమయం లేదు కాబట్టి. సరే, మన మన ముందు లేక రెండు సంవత్సరాలు జరుగుతుంది, అయినా కానీ మనందరిలో మన మధ్యలో ఉన్నట్టు ఆ కార్యక్రమం మీరు నిర్వహించడం, దానికి నేను ఎంతగానో రుణపడి ఉన్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Thank you sir. చివరికి వందన సమర్పణ మన వెంకట్ రెండే నిమిషాలలో వందన సమర్పణ చెప్తాడు, సభ ముగిస్తుంది అనమాట. వెంకట్.
ఈరోజు మహానగరం నడిబొడ్డున జరిగినటువంటి ఒక మానవత్వం పుట్టిన జయంతి నాడు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి విద్యామండలి వైస్ ఛాన్సలర్ అయినటువంటి మా ఇటికాల పురుషోత్తం సార్ గారు, ఎందుకంటే సార్ కూడా నేను స్టూడెంట్ నిజాం కాలేజీలో ఉన్నప్పుడు, అదేవిధంగా కొలకలూరు ఇనాక్ సార్ గారికి, అంజయ్య సార్ గారికి, అదేవిధంగా వివిధ ఎన్నో పనులు ఉన్నప్పటికీ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి వివిధ విద్యార్థి సంఘాల నాయకులకు, అదేవిధంగా అంజయ్య సార్ గారి కుటుంబ కుటుంబకులకు, అదేవిధంగా బంధువులకు, స్నేహితులకు, ప్రతి ఒక్కరికి మా భీమ్రం డిబిఎస్ఏ డిఎంఎస్ఏ పక్షాన ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటి చక్కని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా జైభీములు తెలియజేస్తూ ఇంతటితో ఈ సమావేశం ముగిసిందని తెలియజేస్తున్నాను.
మన ఫోన్ ఏది? అజయ్ అజయ్
ఓకే, బాబు కూర్చోండి, కూర్చో కూర్చో కూర్చోండి అక్కడ.
కొనసాగిద్దాం మాలతి మేడం గారి ఆలోచన విధానాన్ని. జోహార్ మాలతి మేడం, జోహార్ మాలతి, కొనసాగిద్దాం మాలతి మేడం గారి ఆలోచన విధానం.
జోహార్ జోహార్ అనండి గట్టిగా.
వర్ధిల్లాలి బహుజన సంస్కృతి, వర్ధిల్లాలి ఉస్మానియా విద్యార్థి సంఘాల ఐక్యత.
ఒక చివరి ఒక అనౌన్స్మెంట్, ఒకటి ఏమంటే ఇందాక మన వక్తలు అవార్డు ప్రకటించమన్నారు ఈ సంవత్సరం. వారు ఏ విధమైన అవార్డు ప్రకటించమంటే దానికి సిద్ధంగా ఉన్నాము. అది సభాముఖంగా తెలియజేస్తాము.
ఓకే.
ఇటిక్యాల పురుషోత్తం సార్, తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి వైస్ చైర్మన్ మరియు ఇంతకుముందు వచ్చి వెళ్ళిన ప్రత్యే ముఖ్య అతిథి కొలకలు నయనాథ్ గారు కానీ, పాషం యాదగిరి సార్, ఆచార్య చిగిచెర్ల కృష్ణారెడ్డి గారు, వాళ్ళు వేరే ఇతరత్ర పనులు ఉండడం వల్ల వాళ్ళు మాట్లాడి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఆత్మీయ అతిథులు డాక్టర్ నలిగంటి శరత్ చమార్ గారు, డిబిఎస్ఏ అండ్ డిఎంఎస్ఏ భీమ్డ్రమ్ వ్యవస్థాపక అధ్యక్షులు. వారు ఇంతసేపు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ, వారు యాక్చువల్గా వేరే ప్లేస్ వెళ్ళాల్సిన వచ్చి ఉన్నా కానీ ఈ కార్యక్రమం కోసం వచ్చి మరీ పార్టిసిపేట్ చేసి ఈ మధ్యనే వారు వెళ్ళడం జరిగింది. తర్వాత మన దాసోజు లలిత గారు, ప్రత్యేక అతిథు అతిథులు రామంచ భరత్ గారు, ప్రజా వాగ్గేయకారులు ఆకునూరు దేవయ్య గారు, రేలా కుమార్ గారు, గజ్జల అశోక్ కుమార్, మధ్య మధ్య ఇంగ్లీష్ పదములు వచ్చును. సో ఇటువంటి కార్యక్రమం ఇట్లా జరుగుతుందని నేను కూడా ఊహించాను. దర్శను తర్వాత వారి వారి మిత్రగళము దాదాపు ఒక వన్ వీక్ నుంచి అయ్యా మేము ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నాము, మీరు అనుమతించాలంటే నేను చాలా ఆలోచించాను. తర్వాత వారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారు నిస్వార్థంగా సేవలను గుర్తించి ఈ కార్యక్రమం చేద్దామన్నందుకు కానీ వారికి ఒప్పుకున్నాము. దానికి అనుగుణంగానే వారు అనుకున్న దానికంటే చాలా రెట్లు ఎక్కువ బాగా చేశారు. అందుకు నేను కృతజ్ఞుని. తర్వాత ముఖ్యంగా మన దర్శన్ కానీ, తర్వాత అలాగే మన